ఆరంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే
గన్నవరాన్ని ఉంటా. ఈ కృష్ణాష్టమి కదా, ఒక అరగంటలో అయిపోద్ది, వెళ్ళిపోతా.
కరమూలే ప్రభాతే దర్శనం.
కరెక్ట్గా అరగంట. పర్వాలేదు, టైం ఉందిలే. అరగంట బాగా వేడి చెప్పాను.
అమ్మ కింద చూసు.
వాడు 3 గంటల కల్లా ఉంటాయన్నాడు వాడు, 3:30 కల్లా.
అరచేతిలో
సరే, అరగంటలో వెళ్ళిపోతా, వచ్చేస్తాను, వచ్చి ఒక్క అరగంట.
సముద్రవసనే దేవి పద్మచర్చనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం. పాదహస్తం
అరే నువ్వు ఇందులోనా?
Thank you అమ్మా, thank you.
ఇది కాక మూడా
బొట్టు ఏదిరా? అంటే బొట్టు అదే చిన్నగా ఉంది, ఎర్రగా అనాలి కదా.
ప్రోగ్రామ్.
అందరి కోసం అన్నీ ఇచ్చిన దేశం కోసం పనిచేద్దాం. దేశం ఏమిచ్చిందంటూ వట్టి మాటలు కట్టి పెట్టేద్దాం.
అమ్మా ఇంకో తల్లి, మీ ఇష్టం ముందుకు వెళ్ళిపో.
సూర్యుడు వెలుగుల కిరణాల వల్ల వాయువు ప్రాణం పోస్తుంది.
వచ్చిందనుకో నేను చెప్పాలి సమాధానం.
పొలాల పంటలతో భూమాత ఆకలి తీరుస్తుంది.
మీరు బాగానే ఉంటారు తల్లి.
తోటి ప్రజలకు తోడుగా మానవత్వాన్ని చాటేద్దాం.
అమ్మ వైర్లు ఉన్నాయి కింద, కింద వైర్లు ఉన్నాయి
అందరి కోసం దేశం కోసం పనిచేద్దాం. ఇచ్చిందంటూ వట్టి మాటలు కట్టి పెట్టేద్దాం.
అనౌన్స్మెంట్ ఇవ్వండి మామూలుగా. నెక్స్ట్ ఎవరు అనేది అనౌన్స్మెంట్.
దారిని పోయే జనులందరికీ చెట్లు నీడని ఇస్తాయి. వికసించే నవ పుష్పాలన్నీ సువాసన అందిస్తాయి.
అన్న. తాగడానికి ఏమైనా పంపండి, అక్కడ సరిపోద్దా? ఓ
త్యాగమూర్తికి స్మరిస్తాం, ఆదర్శంగా జీవిస్తాం. అందరి కోసం అన్ని ఇచ్చిన దేశం కోసం పనిచేద్దాం.
వద్దులే వద్దులే, ఏం తాగడానికి తెప్పించా.
దేశం ఏమిచ్చిందంటూ వట్టి మాటలు కట్టి పెట్టేద్దాం. వెనుకబడిన అన్న తమ్ముళ్ళని ప్రగతికి ప్రముదనం నడిపించాలి. మంచి మాటలు ప్రకటించాలి.
ఎన్ని ఉన్నాయి ప్రోగ్రాలు?
చదువు సారం నేర్పించాలి.
ప్రోగ్రామ్స్ ఏం లేదు, రెండు పాటలు మూడు పాటలు ఉంటాయి అంతే.
త్యాగం దీపం వెలిగించాలి.
అంతే, అయిపోతే అయిపోయినట్టు ఇంకా.
ఆద్వద కాంతిని నింపించాలి.
పాట అయిపోతే అయిపోయినట్టు, రెండు మూడు పాటలు అంతే.
అందరి కోసం అన్ని ఇచ్చిన దేశం కోసం పనిచేద్దాం. దేశం ఏమిచ్చిందంటూ వట్టి మాటలు కట్టి పెట్టేద్దాం.
ఏ లేటే మరి ఎక్కించుకోమని లేటే.
ఈ జస్ట్ ఎవరు అనౌన్స్మెంట్ ఇమ్మనొచ్చు కదా, వస్తారు తొందరపడి. స్వామి.
ఏమండి, ఇక్కడ హైదరాబాద్ నుంచి మేకప్ చేసి వారిది మొబైల్ పోయింది. దయించి ఆ మొబైల్ ఎవరికైనా దొరికితే వారి కమిటీ వారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అంటే రింగ్ అవుతుంది, మొబైల్ అయితే రింగ్ అవుతుంది. కానీ ఇక్కడ ఈ హ్యాండ్ బ్యాగ్ ఒకటి మర్చిపోయారండి ఎవరిదో. మీదేనా? ఈ మొబైల్ మాత్రం హైదరాబాద్ నుంచి మనకి స్వచ్ఛందంగా ఉచితంగా కేవలం ఈ ప్రోగ్రాంకి మేకప్ వేయడానికి వచ్చారంటే దయించి వారి యొక్క మొబైల్ ఇవ్వాల్సిన బాధ్యత మనది కాబట్టి.